నమస్కారం అండి. నేను మైలవరపు నాగమణి. రామరాజ్యం టీవీని వీక్షించే ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. అనేక ధర్మ సందేహాల్లో నింద అనేది ఎలా ఉంటుంది, దాని గురించి ఒకసారి మనం తెలుసుకుందాము. ఇప్పుడు ఏదైనా మనం కార్యక్రమాలు, వ్రతాలు, పూజలు ఇవి చేసుకునేటప్పుడు కూడా, కొన్ని కొన్ని క్రతువులు చేసుకునేటప్పుడు కూడా మహాసంకల్పంలో స్పష్టంగా చెప్పబడి ఉందండి. నింద, ఎవరినైనా నిందించటం, నింద, వాడు దొంగ, లేకపోతే వాడు ఇట్లా అబద్ధాలు ఆడతాడు, లేకపోతే ఆమె ఈ పని చేస్తుంది అనని. ఈ మధ్య టీవీలో కూడా మనం చూస్తున్నాము. ఏదన్నా ఒక చోట ఒక ఇష్యూ జరిగిందంటే దాని గురించి తెలిసి తెలియక అనేక మంది అనేకమైన మాటలు మాట్లాడతారు. అసలు అక్కడ ఏం జరిగింది, వాళ్ళ స్వవిషయం ఏమిటి, వాళ్ళ మనసులేమిటి, వాళ్ళ జీవితాలేంటి, వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తించవలసి వచ్చింది, వాళ్ళు ఎందుకు అట్టా నడుచుకున్నారు అనేది ఎవరు గ్రహించకుండా ఏవేవో మాట్లాడుతుంటారు, ఏవేవో నిందలు వేస్తూ ఉంటారు. ఆమె అట్లా, అతను అట్లా, ఆమె ఎలా చేసింది, అతను అలా చేశాడు, లేకపోతే వీళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా ప్రవర్తించారని మాట్లాడుతూ ఉంటారండి. ఎవరి జీవితాల గురించి ఎవరికి ఏం తెలుసని మాట్లాడతారండి? అసలు ఒకళ్ళ జీవితాల గురించి మాట్లాడే హక్కు ఎవరికుంది? ఎవరైనా అందరూ బాగుండాలనే కోరుకుంటారు. అందరూ సిరి సంపదలతో తూగాలని, మంచి నడవడితో ఉండాలని, మంచి ప్రవర్తనతో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. కానీ విధి లిఖితానికి వాళ్ళు బద్దులయ్యి వాళ్ళ జీవితాలు నడుస్తూ ఉంటాయి. అట్లాగే కొన్ని కొన్ని ప్రారబ్ధ కర్మల వల్ల వాళ్ళ జీవితాల్లో కొన్ని అతలాకుతలాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఎవరిని మనం అలా నిందించి పొరపాటును కూడా మనం ఎవరిని ఏ మాట అనకూడదు, దూషించకూడదు. అట్లాగే దైవం విషయంలో కూడా ఆ దేవుడున్నాడా, ఆ దేవుడు అలా, లేకపోతే అల్లా ఇలా, లేకపోతే యేసు ప్రభు ఇలా అని అనేకమైన దైవ దూషణలు కూడా చేస్తూ ఉంటారు. అది కూడా తప్పండి. ఎవరి మతం వాళ్ళది, ఎవరి దేవుడు వాళ్ళ వాళ్ళ దేవుడు, ఎవరిష్టం వాళ్ళది. కాబట్టి నింద చేయటానికి మీరెవరు? అలా నిందించటం కూడా మహాపాపంగా చెప్పబడుతుంది. అందుకే సంకల్పాల్లో చెప్తారు ఆత్మనింద. ఇంకొక విషయం అండి, మన మనం కూడా నిందించుకోకూడదు. ఎలా అంటే, నేను ఎందుకు పనికిరాను, నేను ఎందుకు పనికిరాని మనిషిని, ఎవరికి నేను పనికిరా పనికిరాలేకపోతున్నాను, లేకపోతే నేను సంపాదించలేకపోతున్నాను, అలా మన్ని మనం తక్కువ చేసుకుని మాట్లాడుకోవటం, మనల్ని మనని మనం నిందించుకోవటం, అది చాలా తప్పు, ఆత్మనింద.
పరనింద, ఏది ఇట్టా నిందలేమి చేయకూడదండి. అది దైవం విషయంలో కానీ ఎవరి విషయంలో కానీ. అట్లాగే తల్లిదండ్రులు కూడా చాలామంది నిందిస్తూ ఉంటారు. నువ్వేమన్నా మాకు సంపాదించి ఇచ్చావా, చేసావా, చెందావా, అట్లా ఏమన్నా ఆస్తులు ఏమన్నా పంచిచ్చావా, నువ్వు అలా ఉండు ఇలా ఉండు అని వాళ్ళను కూడా తల్లిదండ్రులు కూడా చాలా ఒక్కొక్కసారి నిందిస్తూ ఉంటారు. అట్లాగే తోడబుట్టిన వాడిని నిందిస్తూ ఉంటారు, స్నేహితుల్ని నిందిస్తూ ఉంటారు. కాబట్టి ఈ నిందలన్నీ కూడా చేయటం కూడా మహాపాపమే. దీనికి కూడా పాప నివృత్తి అనేది లేదు. కాబట్టి ఆ పాప నివృత్తి కోసం ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేయాలి అని మనకి శాస్త్రం చెప్తోంది. మహాసంకల్పంలో కూడా ఇది చెప్పబడుతుంది. ఏ మీరు పుణ్యవ్రతాలు చేసినా, హోమాలు చేసినా, లేకపోతే పూజలు చేసినా కూడా ఈ నింద గురించి కూడా మనం సంకల్పం చెప్పుకోవటం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా తెలిసి తెలియక ఇంకోళ్ళ జీవితాల గురించి తప్పుగా మాట్లాడటం మటుకు చేయొద్దండి. ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరిష్టం వాళ్ళది. కాబట్టి ఇది ఒక్కటి సవరణ చేసుకుని జాగ్రత్తగా మాట్లాడితే ఎవ్వరి మనసులు కూడా బాధపడవు. దానివల్ల మీరు అలా మాట్లాడటం వల్ల వాళ్ళ మనసులు హట్ అవుతాయి, వాళ్ళు బాధపడతారు, వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటారు. ఇదొక్కటి మీరు అందరూ గ్రహించుకోవాలని కోరుకుంటున్నాను.